వెండితో, బంగారముతో, గొప్ప ఆశీర్వాదాలతో ఐగుప్తు దేశం నుండి తన ప్రజలను దేవుడు విడిపించి నడిపించాడు. మధ్యలో ఎర్ర సముద్రం అడ్డొస్తే ఎర్ర సముద్రాన్ని సహితము దేవుడు రెండు పాయలుగా చీల్చేసి ఈ ఇజ్రాయెల్ ప్రజల్ని ఆరిన నేల మీద నడిపించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆరిన నేల మీద నడిపించి గొప్ప కార్యాలు జరిగించాడు. ఇంకా చెప్పాలంటే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలకు పగలు ఎండ తాకకుండా మేఘముగా వచ్చాడు. మేఘం తెలుసా మీకు? వెండ తలగకుండా ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ఒక మేఘస్తంభముగా నడిచాడని బైబిల్లో రాసి ఉంది. చీకటి పడినప్పుడు అగ్నిస్తంభముగా వాళ్ళకు వెలుగునిచ్చాడని, లైటుగా వాళ్ళకు నడిచాడని బైబిల్లో రాయబడ్డది. పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉండి నడిచిన దేవుడు, వెనక ముందు కుడి ఎడమ ఆవరించి నడిపించిన దేవుడు మన దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వాళ్ళకు ఆకలైనప్పుడు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. మన్నా మధురమైనటువంటి ఆహారం, దేవదూతలు భుజించే ఆహారం, తేనె కంటే మధురముగా ఉన్నదని బైబిల్లో రాయబడింది. మంచి ఆహారము, బలమైన ఆహారము, పుష్టి కలిగినటువంటి ఆహారాన్ని మంచి గోధుమలతో, మంచి మన్నాతో దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని పోషించాడు. వాళ్ళకు దాహమైనప్పుడు బండ నుండి సహితము నీళ్లను, మంజీర నీళ్లను మంచి ఫిల్టరుతో దేవుడు నీళ్ళనిచ్చి ఇజ్రాయెల్ ప్రజల్ని దాహము తీర్చినట్టు మనం బైబిల్లో చూస్తాం. వాళ్ళకు మాంసం కావాలన్నప్పుడు కూడా దేవుడు మంచి మాంసమునిచ్చి ఆ ఇజ్రాయెల్ ప్రజల్ని పోషించినట్టుగా మనం చూడగలం బైబిల్లో. పూరిడి పిట్టలను పంపించి వాళ్ళు తిన్నంత మాంసమును ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఇలా.